Good morning friends. ప్రాణం ఖరీదు, ఇదేదో సినిమా టైటిల్ లాగా ఉంది కదా. అవును, మన మెగాస్టార్ చిరంజీవి గారి మొదటి సినిమా అనుకుంటా, ఎప్పుడో చాలా కాలం క్రితమే ప్రాణం ఖరీదు అని ఒక సినిమా వచ్చింది. ఇది ఆ సినిమాకి సంబంధించిన విషయం కాదు, కానీ మనిషి ప్రాణానికి సంబంధించిన విషయమే. అసలు మనిషి ప్రాణం విలువ ఎంత? ప్రపంచంలో అన్ని వస్తువులకు ఒక విలువ ఉంటుంది, ధర ఉంటుంది. అదేవిధంగా ఇతర జీవరాశులకు కూడా ఒక ధర, విలువ ఉంది. కానీ సృష్టిలో మనిషి ప్రాణానికి విలువ ఎంత? మేధావులు కూడా ఈ ప్రశ్నకు సరైన సమాధానము చెప్పలేరు. ఎందుకంటే మనిషి ప్రాణము అత్యంత విలువైనది, విలువ కట్టలేనిది. అమెరికన్లు, ఒక అమెరికన్ ప్రాణము పోతే విలువలులాడిపోతారు. అదేవిధంగా ఇతర దేశాల్లో కూడా ఫ్రాన్స్, బ్రిటన్, ఆస్ట్రేలియా, జపాన్ ఇలాంటి దేశాలలో మనిషి సేఫ్టీకి, భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. కానీ మన పవిత్ర భారతదేశంలో మనిషి ప్రాణానికి పూచిక పుల్ల విలువ కూడా ఉండదు. మన భారతదేశంలో మనిషి సేఫ్టీకి కానీ భద్రతకు కానీ అసలు విలువే ఉండదు. మనిషి ప్రాణానికి విలువ కట్టే మహానుభావులు కూడా ఎందరో ఉన్నారు. ఇలాంటి మహానుభావులు ప్రపంచంలో వేరే ఎక్కడా లేరు, కానీ మన దేశంలో మాత్రము బాగా కనిపిస్తారు. మన భారత్లోనే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు మనిషి ప్రాణానికి లేట్ అనేదే లేకోకుండా వెంటనే ప్రాణానికి విలువను నిర్ణయించేస్తారు. ఆ ప్రాణం ఖరీదు ఒకసారి రెండు లక్షలు కావచ్చు, ఒకసారి ఐదు లక్షలు కావచ్చు, మరొకసారి పది లక్షలు కావచ్చు, ఇంకా ముందుకు వెళ్ళి ఇరవై లక్షలు కావచ్చు, ఒక్కోసారి ఇంకా ముందుకు వెళ్ళి యాభై లక్షల వరకు కూడా మనిషి ప్రాణానికి ధర పలుకుతుంది.
ఈ ధర జరిగిన దుర్ఘటనను బట్టి, జరిగిన సంఘటనను బట్టి ఈ ధరలలో మనిషి ప్రాణం విలువ మారుతూ ఉంటుంది. ఒక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే సందర్భం ఏదైనా కావచ్చు, తిరుపతిలోని వైకుంఠ ఏకాదశి కావచ్చు, కుంభమేళా కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఐపీఎల్ విజయోత్సవ సభ కావచ్చు, లేదా రాజకీయ సభ కావచ్చు, లేదా నిన్ననే జరిగిన శ్రీకాకుళంలోనే కాశీబుగ్గ దేవాలయము కావచ్చు. ఈ తొక్కిసలాటల్లో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది ప్రజలు, ఇవి అధికారిక లెక్కలు, కానీ వాస్తవానికి ఈ సంఖ్య వేలల్లో ఉండొచ్చు. ఈ తొక్కిసలాటల్లో ప్రజలు తమ విలువైన ప్రాణాలను కోల్పోయారు. ఈ పోయిన ప్రాణాలను ఎవరైనా వెనుకకు తిరిగి తీసుకురాగలరా? అది సాధ్యమవుతుందా? ఇది సాధ్యం కాదు. కనుకనే మన ప్రభుత్వాలు ఈ ప్రాణాలకు ఒక రేటును నిర్ణయించేశాయి. అది పైన చెప్పిన విధంగా రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఆ ప్రాణాలకు ఖరీదును, ప్రాణం ఖరీదును నిర్ణయించి నష్టపరిహారంగా దీనికి ఒక అందమైన పేరు కూడా పెట్టారండోయ్, ఎక్స్ గ్రేషియా. అది చెల్లించి చేతులు దులిపేసుకుంటారు, అంతే. ఇక రోడ్డు ప్రమాదాలకు లెక్కే లేదు. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక రాష్ట్రంలో రోడ్డు ప్రమాదము జరుగుతూనే ఉంది. ఈ రోడ్డు ప్రమాదాలకు అంతే లేదు. ఎప్పుడు ఏ ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురవుతుందో, ఎప్పుడు ఏ లారీ లేదా టిప్పరు యాక్సిడెంట్కి గురవుతుందో, ఎప్పుడు ఎక్కడ కార్ యాక్సిడెంట్లు జరుగుతాయో ఎవ్వరికీ తెలీదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సిక్స్ లైనర్లు, టెన్ లైనర్లు, ట్వెల్వ్ లైనర్లు రోడ్ల అభివృద్ధి జరుగుతుంది అనేసి చెప్తున్నారు. కానీ రోడ్లైతే అభివృద్ధికి జరిగాయి, కానీ వాటితో పాటు రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. రహదారులు నాగరికతకు చిహ్నము అంటారు. మనకి సిక్స్ లైనర్ ఉంది, అటువైపు త్రీ లైనర్ను వదిలేస్తారు, ఇటువైపు త్రీ లైనర్లోనే బండి ఎదురుగా వస్తే ఎదురుగానే పోతున్నారు మన నాగరిక ప్రజలు. ఒకవైపు లైనర్లను పూర్తిగా వదిలేసి ఇటువైపే బండ్లకు ఎదురుగా వచ్చేస్తున్నాయి వాహనాలు. అది మన ప్రజల రోడ్డు నాగరికత. ఇక ఫోకస్ లైట్లపై ఫోకసే లేదు మన ప్రభుత్వాలకి. ఈ మధ్యన అన్ని వాహనాలకు ఫోకస్ లైట్లు బిగించుకోవడము సాధారణమైపోయింది. మరి ఈ ఫోకస్ లైట్లకి పర్మిషన్ ఉందో లేదో జాతీయ రోడ్డు భద్రతా అధికారులే చెప్పాలి. ఆ ఫోకస్ లైట్ కళ్ళ మీద పడింది అంటే దాదాపు రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఎదురుగా వస్తున్న వాహన డ్రైవరు కళ్ళు బయలు కమ్ముతాయి, కళ్ళు ఏమీ కనపడవు, రోడ్డు అస్సలు కనపడదు. మరి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ ఫోకస్ లైట్ల పైన కొంచెం ఫోకస్ చేయండి ఈ ప్రభుత్వాలు. మన దేశంలో రోడ్డు మీదకు వెళ్ళి మళ్ళీ ప్రాణాలతో ఇంటికి తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు. భక్తితో ఒక గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని ప్రాణాలతో తిరిగి వస్తాడు అని నమ్మకం లేదు. ఒక ఊరికి వెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడనే నమ్మకం లేదు. మరి ఇంతటి బాధ్యతా రాహిత్యానికి కారణం ఎవరు? ప్రభుత్వాల, అధికారుల, ప్రజల? ప్రమాదాలు జరిగిన ప్రతిసారి ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ ప్రాంతాన్ని సందర్శించడం, మైకులు పట్టుకొని ప్రెస్ మీట్ల ముందు సంతాపం ప్రకటించడము, నష్టపరిహారం ప్రకటించడము, వెళ్ళిపోవడం, ఈ తతంగము షరా మామూలే. కానీ ప్రమాదానికి కారణమైన బాధ్యులపై ఏనాడైనా ఎప్పుడైనా చర్యలు తీసుకున్నారా? ఏవైనా చర్యలు తీసుకుంటే ఫలానా దుర్ఘటనలో, ఫలానా సంఘటనలో బాధ్యులైన అధికారులపై ఈ చర్య తీసుకున్నాము అనే ప్రజలకు పత్రికా ముఖంగా అయినా తెలియజేశారా? కావేరీ ట్రావెల్ బస్సు అగ్ని ప్రమాద దుర్ఘటన. ఆ సంఘటన జరిగిన ఒక రెండు మూడు రోజులు అధికారుల నానా హడావిడి. ఆ సంఘటన జరిగినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అధికారుల తూతూ తనిఖీలు, ప్రైవేటు ట్రావెల్ బస్సులను ఆపి తనిఖీలు, ఇన్సూరెన్సు, ఫిట్నెస్ సర్టిఫికెట్, లైసెన్సులు, ఇలా తనిఖీలు చేపట్టారు. అంతే, ఆ సీన్ ఒక రెండు మూడు రోజులే ఆ సీను అయిపోయింది. అసలు కంటిన్యూస్గా అధికారులు ఎందుకు తనిఖీలు చేయరు? ప్రతిరోజు రోడ్లపైన బస్సులు, లారీలు కొన్ని వందలు వేల సంఖ్యలో తిరుగుతున్నాయి. మరి ప్రతిరోజు ఈ తనిఖీలు ఈ అధికారులు ఎందుకు చేపట్టరు?
సిబ్బంది కొరతనా, లేక ఇందులో అంతులేని అవినీతి ఉందా? ఆ అధికారులే చెప్పాలి. ఇక ఓవర్లోడ్తో ఒక టిప్పరు అధిక స్పీడుతో వెళుతుంటే ఈ విషయము సంబంధిత అధికారుల దృష్టికి రాలేదా? అసలు మన టిప్పర్లపై కంకర కావచ్చు, ఇసుక, ఇటుకలు, రంపపు పొట్టు వాహనం బాడీ సైజును మించి అధిక లోడుతో వెళ్తున్నాయి. ఆ లారీ కానీ టిప్పర్ పైన టార్పాలిన్ కూడా ఉండదు. ఆ లారీ వెనుక వెళ్ళే ద్విచక్ర వాహనదారులకు లేదా నడిచి వెళ్ళే ప్రజలకు కళ్ళల్లో ముందు వెళ్తున్న లారీ నుంచి ఇసుక కానీ సిమెంట్ కానీ ఆ దుమ్ము ధూళి కళ్ళల్లో పడి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విషయం అధికారులకు కూడా తెలుసు, కానీ వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని ఉన్నారు. ఇక మన మధ్యనే ఈ ప్లాట్ఫామ్ ఆటోలని మినీ లారీలు తిరుగుతూ ఉంటాయి. ఇవి బాడీ సైజును మించి బయటకు చొచ్చుకు విధంగా ఇనప కడ్డీలు, రాడ్లు, కట్టెలు, ఇంకా ఇతర వస్తువులతో వాహనాలు మన మధ్యనే తిరుగుతున్నాయి. ఈ వాహనాలు పట్టణ రోడ్లలోనే పోలీసుల ముందే తిరుగుతున్నాయి, కానీ పట్టించుకునే నాథుడే లేడు. ఇక మైనర్లు బైకులపై త్రిబుల్ రైడింగ్, ముగ్గురు ముగ్గురు ఒకే బైకులో వెళ్ళడం, ఇది అతి సాధారణంగా మన ముందు మన రోడ్లపై ప్రతిరోజు జరుగుతున్న తతంగమే. ఆ మైనర్లను ఆపే నాథుడే లేడు. ఈ మైనర్లు అందరి ముందే తిరుగుతూనే ఉన్నారు, అడిగేవాడే లేడు. ఇక రంగారెడ్డి జిల్లాలో జరిగిన టిప్పర్ యాక్సిడెంట్, రోడ్డు మలుపులో ఒక గుంత ఉందంట. ఆ గుంతను తప్పించబోయి ఆ టిప్పరు యాక్సిడెంట్కి గురైందంట. నిన్ననే ఈ విషయము ఆ గుంతను చూపిస్తూ ఒక టీవీ ఛానల్లో చూపించారు. యాక్సిడెంట్ జరగడానికి కారణము ఆ గుంతంట. మరి రోడ్డు మధ్యలో ఉన్న ఆ గుంతను అరెస్ట్ చేసి పోలీస్ కేసు పెట్టి శిక్ష విధించచ్చే. ఆ గుంతపై పోలీసు కేసు పెట్టి శిక్ష విధించాలా, లేక ఆ గుంతను అలా నిర్లక్ష్యంగా వదిలేసిన అధికారులపై చర్య తీసుకోవాలా, లేదా ఓవర్లోడును చూసి చూడనట్లుగా వదిలేసిన అధికారులదా, లేదా ఓవర్ స్పీడ్తో వెళ్తున్న ఆ టిప్పర్ను పట్టించుకోని అధికారులదా? ఎవరు దీనికి బాధ్యులు? ఇక రోడ్డు ప్రమాదాలు జరిగిన చాలా సందర్భాలలో ఆ డ్రైవరు మద్యం మత్తులో ఉండి ఓవర్ స్పీడ్తో యాక్సిడెంట్ కారణమయ్యాడు అని. పాపం ఆ యాక్సిడెంట్ను అన్యం పుణ్యం ఎరుగని ఆ మద్యానికి, ఆ తాగుడు మీద ఆ నింద వేసేసి ఈ అధికారులు చేతులు దులుపుకుంటారు. ఇంకేముంది, కేసు క్లోజ్డ్. ఇది నేటి భారతంలోని ప్రజల ప్రాణాల విలువ. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ సందర్భంలో ఎవరి ప్రాణం పోతుందో తెలియని అయోమయ స్థితిలో భారతదేశ ప్రజలు తమ బ్రతుకును వెళ్లదీస్తున్నారు. అంతటా బాధ్యతారాహిత్యం, అలసత్వం, అంతులేని నిర్లక్ష్యం, అంతులేని అవినీతి, ఎవరికి ఏమైతే నాకేమిలే అనే అనాసక్తి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.